తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనం. మనలో చాలామందికి ఎవ్వరు ఉండరు. మనలో చాలామందికి అందరూ ఉన్నా సరే ఒంటరితనమే. మన మాటలు ఎవరు పట్టించుకోరు, మనం చేసే పనిని ఎవరు గుర్తించరు, మనకి సహాయం చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరు. ఏంటిరా ఎందుకు బతుకుతున్నావురా మనకి అనిపిస్తూ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ బాధని. అంత భయంకరమైన బాధల్లో చాలామంది ఉంటారు. చాలామందికి లేమిలో బాధ, చాలామందికి అన్నీ ఉన్నా సరే ఒంటరితనం. అలాంటి వాళ్ళందరితోటి ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లంట యేసయ్య మిమ్మల్ని ఆదరిస్తానంటున్నాడు. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే ఒక్కసారి యేసే సన్నిధిలోకి వచ్చి, యేసయ్య ఇదిగో ప్రభా నా ఒంటరితనం, ఇదిగో ప్రభా నా బాధ, ఇదిగో ప్రభా నా కష్టం, నన్ను ఎవ్వరు గుర్తించట్లేదు యేసయ్య, నాకు ఎవ్వరు సహాయం చేయట్లేదు యేసయ్య, నాకు సహాయం చేస్తావని ఇదిగో ప్రభా ఈ రోజు నీ మాట నా చెవిలో పడింది ప్రభా. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం ప్రకారం ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లు నువ్వు నన్ను ఆదరిస్తావని ప్రభా నేను ఈ వీడియోలో విన్నాను ప్రభా, నాకు సహాయం చేయ ప్రభా అని ప్రార్థించండి. ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. మీరు ఏ సంతోషం అయితే కోల్పోతున్నారో, ఏ ఆనందం అయితే కోల్పోతున్నారో ఆ సమస్తము దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. God bless you. God bless your families.